మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు బాగున్నారా? వారము వారము ఈ కార్యక్రమము మరి ఛానల్ మీద మనము చూస్తూ ఉన్నాము. చాలామంది బిడ్డలు వారి వారి స్థలాల నుంచి మరి ప్రార్థన అవసరతలు విన్నపములు తెలియచేస్తున్నారు. వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా ఈ పరిచర్య నిమిత్తము ప్రార్థన చేస్తున్న మరి ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాము. ఈ కడవరి కాలములో జీవిస్తున్న మనము మరి దేవుని యొక్క సర్వసత్యములోకి నడిపించబడి మరి దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడాలి. దేవుని యొక్క సంఘములో మనము నాటబడిన వారమై, సభ్యత్వం పొందిన వారమై, వర్ధిల్లు వారమై ఉండాలా. ఈ సమయమందు మనము మరి అనేక క్రైస్తవ సంఘాలు వాటి ఎంపిక ఎంపికల గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మరి గడిచిన వారములలో అనేక విషయాలు మనల్ని నేర్పిస్తూ వచ్చాడు. మరి ఇవన్నీ కూడా మనము వింటూ ఉన్నాం. చాలామంది మరి ఆయా స్థలాల్లో ఉన్న వాళ్ళు టీవీలో చూడటానికి మీకు టైం లేనప్పుడు మా యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క వీడియోస్ను మరలా మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం, పెడుతున్నాము. అక్కడ మీరు చూడవచ్చు. కనుక మా YouTube channel the light of prophecy India అనే యూట్యూబ్ ఛానల్లో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా దైవ సేవకులు మరి Telugu, ఇంగ్లీష్లో చెప్పే అనేకమైన ప్రసంగాలు ఉన్నాయి యూట్యూబ్లో. మరి ఇవన్నీ కూడా మీరు విని మీ ఆత్మీయ జీవితాలు ప్రభులు స్థిరపరచుకోవాలని మనం చేస్తూ ఉన్నాం. అలాగనే మరి ఈ యొక్క అమేజింగ్ ఫ్యాస్ట్ స్టడీ గైడ్స్ అనేక పుస్తకాలు Telugu లో అందుబాటులో ఉన్నాయి. అది ఆఫ్లైన్లోనూ ఆన్లైన్లో మీకు లభ్యమవుతాయి. తప్పకుండా మీ యొక్క బైబిల్ తరగతి తరగతి యొక్క మరి పాఠములు మీరు తప్పకుండా మీరు తీసుకొని ఆత్మీయ జీవితాన్ని వృద్ధి చేసుకోవాలి. ఈ బైబిల్ స్టడీ గైడ్స్ యొక్క కోర్సును మరి ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి, చాలా చిన్న చిన్న ఇరవై ఏడు పుస్తకాలు మీరు వాటిని పూర్తి చేయొచ్చు. తద్వారా మీరు దేవుని యొక్క వాక్యము నుండి తప్పిపోకుండా, సత్యము నుండి తొలగిపోకుండా, మరి సాతానుడు వాక్యము నుండి అనేకులకు మోసం చేస్తాడు కాబట్టి వాని యొక్క మోసములో పడిపోకుండా మనం జాగ్రత్త పడటానికి ఇది మనకి చాలా ఉపయోగపడతాయి. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యములోకి వెళ్దాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడి మా దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయమందు నాయన తండ్రి, ఈ యొక్క అంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా మరి అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటి ఎంపికల గురించి మేము ధ్యానం చేస్తుంటుండగా మీరే మాతో నాతో మాతో అందరితో మాట్లాడండి. మా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీ సెలవు సాటును మమ్మల్ని మరుగుపరిచి దేవా మీ పరలోక జ్ఞానంతో మీరు నింపి మాకందరు వినగల చెవులు, గ్రహించగల మనసునిచ్చి మీ సత్యవాక్యమునందు మీ శేషించబడిన మీ యొక్క నాయన తరి మీ యొక్క సభ్యత్వంలో సంఘములో మేము స్థిరపరచబట్టానికి సహాయం చేసి షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తూ దాతలను మీరు దీవించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనము గడిచిన వారమంతట్లో ఇంకా ముందున్న వారాల్లో కూడా ఈ యొక్క అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటి ఎంపికను గురించి మనము మాట్లాడుతున్నప్పుడు బైబిల్లో దేవుడు తన సంఘము ఎలా ఉండాలో కోరుకున్నాడో అలాగా ఈ రోజున సంఘాలు లేవు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘాన్ని ఎటువంటి కళంకమైనను ముడతైనను అట్టిది మరిది ఏది లేక పవిత్రంగా కన్యక పవిత్రత కలిగి ఎటువంటి అతిక్రమము లేకుండా దేవుని యొక్క వాక్య పునాది మీద సంఘము కట్టబడి సిద్ధపడి దేవుని యొక్క రాకడ కొరకు ఎదురు చూడాలి. అట్టి సంఘాన్ని తీసుకొని పోవటానికి యేసుక్రీస్తు వారు రెండో రాకడ రాబోతున్నాడు. అయితే మనకు యెషయా గ్రంథం నాలుగో అధ్యాయంలో చెప్పబడిన విధముగా ప్రకటన గ్రంథంలో మనం పదో అధ్యాయ పదిహేనో అధ్యాయంలో మరి చూస్తున్నాం, పదిహేడో అధ్యాయంలో మనం చూస్తున్నాం ఏదైతే ఈ సంఘానికి సాదృశ్యంగా ఉన్న ఈ స్త్రీ ఏదైతే ఉందో మరి దేవుని యొక్క నిజ సంఘము ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటాయో ఆ గుణగణాలు ఈ రోజున మన సంఘానికి ఉన్నాయా లేవా అని మనము బేరే చేసుకొని ఏమైనా లోపాలుంటే, చిన్న చిన్న లోపాలుంటే సరి చేసుకొని మరి దేవుని యొక్క వాక్యము చేత మనము పూర్తి అవగాహనలో వచ్చేసి తెలుసుకొని ఆ సత్యవాక్యమందు మనం ప్రతిష్ఠించబడి దేవుని యొక్క రాకడ కొరకు దేవుని యొక్క నిత్యరాజ్యంలో మనమందరం కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మరి మనం చూస్తున్నాం, యేసుక్రీస్తు వారికి ఇప్పటికే దాదాపు రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. ఈ యొక్క కాలములలో సంఘము ఏమైనది, సంఘం యొక్క పరిస్థితి ఏమైందో మన సంఘ చరిత్రను చూస్తున్నాము. బైబిల్లో ఉన్న సంఘాలను చూస్తున్నాం, ఆది అపోస్తలులు స్థాపించిన సంఘాలను చూస్తున్నాం. తర్వాత కాలములలో మరి ఈ యొక్క నాలుగు ముద్రలు విప్పినప్పుడు నాలుగు రకాల మరి మరి గుర్రం మీద స్వారీ చేస్తున్న వ్యక్తిని, ఆ గుర్రపు యొక్క రంగులను మనం చూస్తూ ఉన్నాము. అయితే ఒక్కొక్క కాలములలో ఒక్కొక్క రీతిగా సంఘము అనేకమైన హింసలకు మరి ఆ సత్యాన్ని విడిచిపెట్టి అసత్యములో వెళ్ళటానికి మరి ఎప్పుడున్న సంఘము, సంఘ నాయకులు, సంఘ యొక్క నడిపిస్తున్న ప్రభుత్వాలు మరి దేవుని యొక్క మార్గము నుండి, వాక్యము నుండి పూర్తిగా వారిని డైవర్ట్ చేసింది, ప్రక్కకు తీసుకెళ్ళింది. మానవుల యొక్క కల్పిత బోధల్లో, కల్పిత సిద్ధాంతాలు తీసుకెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. అయితే మరి సంఘము ఏమైనదంటే పరంపర ఆచారములకు విలువ ఇచ్చి దేవుని యొక్క ఆజ్ఞలు, బైబిల్ విశ్రాంతి దినానికి లోబడకుండా ఆరాధన గతి తప్పినట్టుగా మనం చూస్తున్నాం. అయితే దీని సాహసోపేతమైన విప్లవాత్మకమైన మార్పు మరి దేవుని యొక్క సంఘములో మరి తొలి నాళల్లోనే ఇది జరిగినట్టుగా మనం చూస్తున్నాం. ఇది దేవుని పరిశుద్ధ ఆరాధన దినాన్ని మానవుడు మార్పు చేస్తూ చట్టం చేయటం కూడా మనం చూస్తున్నాం. అయితే విశ్రాంతి దినం శనివారం నుండి ఆదివారంకు మార్చబడింది. ఇది పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ ఎక్కడ లేదు. ఇది కేవలం కాథలిక్ సంఘం యొక్క మదంధకార అహంకారము. పరిశుద్ధ వాక్యానికి మించిన అధికారం ఎవరికి ఉంది? అవునండి, పరిశుద్ధ గ్రంథమే ప్రామాణికముగా తీసుకునే ప్రజలు మరి ఏడో దినపు యొక్క సంఘమును, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘమును ఉండాలని, శనివారం విశ్రాంతి దినముగా పరిశుద్ధముగా దేవునికి ఆరాధన చేయాలి. ఆదివారము ఆరాధన దినముగా బైబిల్లో ఎక్కడ లేదు, లేదు కూడా లేదు. ప్రపంచ మేధావులందరూ దీన్ని ఒప్పుకున్నారు. అవునండి క్రీస్తునందు ప్రియులారా, మనం గమనిస్తే మరి సంఘములో మరి పితృపరంపర ఆచారములు, మనుషుల యొక్క కల్పిత పద్ధతులు అనేకమైనవి క్రైస్తవ సంఘములోనికి, అంటే దేవుని పేరు చెప్పుకుంటున్నా, దేవుని యొక్క సంఘమని చెప్పుకుంటున్నా, దేవుని యొక్క ప్రజలమనే చెప్పుకుంటున్న వారు దేవుని యొక్క ఆజ్ఞలు కానీ, బైబిల్ సృష్టికర్త ఆరాధన సబ్బాతును కానీ మరి విస్మరించింది. దేవుడు చెప్పాడు, నా యొక్క ఆజ్ఞలను నా ఆరాధనను వారు మర్చిపోతారు. కొన్ని వందల వేల సంవత్సరాల తరువాత నా యొక్క ఆజ్ఞలను, మరి ముఖ్యంగా సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినాన్ని వాళ్ళు మర్చిపోతారని దేవుడు నాలుగు ఆజ్ఞలు, ఈ పది ఆజ్ఞలు రాసి ఇచ్చినప్పుడు ఎక్కడ కూడా మరి ఆయన ఇది జ్ఞాపకం ఉంచుకోమని చెప్పలేదు. కానీ నాలుగు ఆజ్ఞ దగ్గరకు వచ్చేసరికి కొంత ఆగి అక్కడ దేవుడు చెప్తున్నాడు, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకునుము. జ్ఞాపకము ఉంచు అంటే మర్చిపోతారా? నా తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు, జ్ఞాపకం ఉంచుకొని చెప్పలా. ఆజ్ఞే, నా తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు అంటే ఉండకూడదు అంతే. అలాగనే ఏ విగ్రహాన్ని పూజించకూడదు అంటే పూజించకూడదు, ఆయన నామాన్ని వ్యర్థంగా పలకూడదు అంటే పలకూడదు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకునుము. మీరు నిర్గమకాండం ఇరవై అధ్యాయము ఎనిమిది నుండి పదకొండు వరకు వరకు చదవండి. దాదాపుగా ఎనిమిది నుండి పదకొండు. మనము ఈ నిర్గమకాండం ఇరవై అధ్యాయము మూడు నుండి మూడు నుండి ఏడు వచనాల దగ్గరకు వచ్చేసరికి మూడు ఆజ్ఞలు ప్రస్తావించబడ్డాయి. కానీ ఎనిమిదో వచనం నుండి పదకొండవ వచనం వరకు చూస్తే దేవుని యొక్క విశ్రాంతి దినాన్ని ఎందుకు ఆచరించాలో, ఎందుకు మనము దాన్ని అవలంబించాలో, ఆనాడు దేవుని యొక్క పేరు పెట్టబడిన ఇశ్రాయేలులు, అలాగనే ఈరోజు మరి దేవుడు యేసుక్రీస్తు వారిని దేవుడుగా నమ్మిన వారు దేవుని యొక్క ఆజ్ఞలకు ప్రతి ఒక్కరు కూడా విధేయత చూపాలని. మరి ఇక్కడ ఏ భేదము లేదు, యూదులని ఇశ్రాయేలని అన్యులని ఏమీ లేదు. అందుకనే మనం యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు చూస్తే ప్రియమైన వారలారా, నాకు పరిచర్య చేయవలెనని నా సేవ చేయవలనని నేను ఏర్పాటు చేసుకున్న ప్రజలు అన్యజనులందరూ కూడా నా విశ్రాంతిలో తీసుకొని వస్తానని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. కనుక విశ్రాంతి దినము ఇస్ ఇస్రాయేల్కని మాట్లాడుతున్నారు ఈనాడు బోధకులు. మరి వాళ్ళు ఏ బోధకులో నేను చెప్పకూడదు, నేను విమర్శించకూడదు. కానీ దేవుని యొక్క వాక్యానికి మార్చి వ్యతిరేకంగా చెప్పటమే అబద్ధ బోధ. కనుక వాళ్ళు చేసే బోధ అబద్ధమో నిజమో వాళ్ళ యొక్క ఫలాలను బట్టి, వాళ్ళ మాటలను బట్టి, వాళ్ళ యొక్క బోధలను బట్టి దేవుడే ప్రజలే నిర్ణయిస్తారు. దేవుడు చెప్పాడు మార్కు సువార్త రెండో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో వచనము బాగా క్షుణ్ణంగా చూసినప్పుడు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమించానని దేవుడు చాలా కరాఖండిగా చెప్తున్నాడు. ఎవరి కొరకంట? మనుషుల కొరకు. మరి ఈరోజు ఇశ్రాయేలులు దేవుడు అక్కడ దేవుడు ఏర్పాటు చేసుకున్న ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెప్పాడు, వాళ్ళు మనుషులు, మరి మన మనుషులం కాదా? మరి విశ్రాంతి దినం మనుషుల కొరకేనని యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు మరి మన మనుషులం కాదా? మన విశ్వాసులం కాదా? మన దేవుని బిడ్డలం కాదా? కనుక ఎవరైతే క్రీస్తు విశ్వాసములో వస్తారో వారందరూ కూడా మరి దేవుని యొక్క ఆరాధన విశ్రాంతి దినాన్ని పాటించవలసిందే. కానీ ఏం జరిగింది? ఈ యొక్క రోమన్ కాథలిక్ సంఘము, ఈ పేపస్ సంఘము ఏం చేసింది? ఇదిగో విశ్రాంతి దినాన్ని మార్చే అధికారం మాకుంది అని చెప్పేసి ప్రగల్భాలు పలికింది. యేసుప్రభు చెప్పాడు, నేను ఏది మార్చటానికి కానీ, కొట్టివేయటానికి కానీ, తీసివేయటానికి కానీ, కలపటానికి కానీ నేను రాలేదు. అవి యథావిధిగా ఉన్నాయి, వాటిని చేయటానికి వచ్చాను, నెరవేర్చడానికి వచ్చాను, దాన్ని నేను చూపించడానికి వచ్చాను. దాన్ని ఎలాగ చేయాలో దాన్ని నేను చూపిస్తాను. చూపించడానికి యేసుక్రీస్తు వారు వచ్చాడు. ఇచ్చింది ఎవరు? మరి సృష్టిలో ఆదిలో ఏదైనా తోటలో అవాదములు చేసినప్పుడు యేసుక్రీస్తు వారు కూడా అక్కడ ఉన్నాడు. మరి సబ్బాతు విశ్రాంతిని ఇచ్చింది ఎవరు? యేసుక్రీస్తు వారే. మరి దాన్ని మరి యేసుక్రీస్తు వారి భూమి మీద మానవుడిగా ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉంటే ఆయన దాన్ని చేసి చూపించాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత రెండవ రాకడ వచ్చినప్పుడు కూడా మరి మీరు పారిపోవుటకు చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా ఉండవలెనని ప్రార్థన చేయమని మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో దేవుడు చెప్పాడు, ఇరవై వచనంలో.
చూసారా ఏం చేయమన్నాడు? మీరు పారిపోవటానికి చలికాలం కానీ మరి విశ్రాంతి దినము కానీ రాకుండా ఉండవాలని మీరు ప్రార్థన చేయండి, అప్పుడు మీకు మహాశ్రమ కలుగును. కనుక శ్రమ కలిగినా కలగకపోయినా, ఏది ఉన్నా లేకున్నా మనం మాత్రము దాన్ని అవలంబించాలి. యేసుక్రీస్తు వారు ముప్పై మూడు సంవత్సరాలు ఆయన చేసి చూపించి మనకి మాదిరిగా ఉన్నాడు. లూకా నాలుగో అధ్యాయం పదహారో వచనం చూసినప్పుడు కూడా యేసుక్రీస్తు వారు తన వాడుక చొప్పున విశ్రాంతి దినమును ఏడో దినమున శనివారమున ఆయన గుడికి వెళ్ళినట్టుగా లూకా నాలుగు పదహారులో ఉంది. తరువాత అపొస్తల కార్యములో చూస్తే ఆది అపోస్తులు అందరూ కూడా ఏడో దినము విశ్రాంతి దినాన్ని చేశారు. అంటే ఆదివారం అనే మాట మొదటి శతాబ్దం కానీ రెండో శతాబ్దం విశ్వాసులు తెలియదు. మొదటి శతాబ్దం ఆది అపోస్తులకి అపోస్తుల యొక్క సేవలో వాళ్ళకి ఆదివారం అనే విషయమే తెలియదు. రెండో శతాబ్దంలో తెలియదు, మూడో శతాబ్దంలో తెలియదు. నాలుగో శతాబ్దంలో మరి కాన్స్టంట్ అనే చక్రవర్తి, ఇతను మరి అన్యుడిగా సూర్య ఆరాధికుడిగా ఉంటున్న ఇతను మరి క్రైస్తవుడిగా విశ్వాసిగా దేవుని యొక్క మందిరంలో వచ్చిన తర్వాత అందరి యొక్క సిఫారసు ఏంటి? మనం సూర్యుని ఆరాధన చేస్తాము కదా, సూర్యుని రోజు ఆదివారం కదా, కనుక సండే అంటే సూర్యుని రోజు కనుక ఆ యొక్క సూర్యుని రోజున మనము సెలవు రోజుగా పెట్టుకొని మనము ప్రార్థన చేద్దాం. అప్పుడు ఆ రోజున మనం సెలవు తీసుకుంటే మన ప్రార్థన, మన ఆరాధన, మన స్తుతియాగం అంతా ఎవరికి వెళ్ళిపోయింది? సూర్యునికి వెళ్ళిపోయింది. కనుక ఇటు ప్రార్థన చేస్తున్నట్టే, గుడికి వెళుతున్నట్టే, కానీ ఆరాధన అంతా అంతా మన యొక్క సూర్యునికి వెళ్ళిపోతుంది. కనుక సూర్య దేవుడికి ప్రార్థన చేయటము మనం యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనాల్లో మనం చూస్తాము. అక్కడ తమ్మూజు సూర్యుని దేవుని అక్కడున్న ప్రజలు, మీరు ఆ సన్నివేశాన్ని మీరు చూడండి. అక్కడున్న మరి పెద్దలు, స్త్రీలు, మరి వారందరూ ఏం చేస్తున్నారు? మరి ఆ సూర్య ఆరాధన, దేవుని మందిరం వైపు వాళ్ళు వీపులు పెట్టి, తూర్పు వైపున వాళ్ళు మొఖాలు పెట్టి సూర్యుని ఏం చేస్తున్నారు? నమస్కారం చేస్తున్నారు. Telugu బైబిల్లో నమస్కారం అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో వర్షిప్ అని ఉంటుంది. వర్షిప్ అంటే ఆరాధన. ఆరాధన చేస్తున్నారు. ఎవరికి ఆరాధన చేయాలా? సృష్టికర్తను ఆరాధన చేయాలా. కానీ ఇక్కడ ఎవరికి చేస్తున్నారు? సూర్యుని ఆరాధన చేస్తున్నారు. తద్వారా దేవుని యొక్క ఆరాధన దేవునికి వెళ్ళట్లేదు. కనుక తద్వారా మరి సూర్య ఆరాధన చేయటం వల్ల మరి దేవుని యొక్క ఆజ్ఞ మీరిన వారం అవుతున్నా, లేక పాపం చేసిన వారం అవుతాము. అందుకనే ఈ ఆదిమ సంఘము తెలియదు వారికి ఈ యొక్క ఆదివారం అనే మాట. కానీ యేసుక్రీస్తు వారు మరి ఆయనకి క్రీస్తు పూర్వము Daniel గ్రంథం ఏడో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో చెప్పిన మరి ఆయన ఆజ్ఞలు మార్చివేస్తాడు, నా సమయాన్ని మార్చివేస్తాడు, మూడున్నర సంవత్సరాలు ఈ లోకాన్ని పరిపాలన చేస్తారని చెప్పినప్పుడు ఆ మూడున్నర సంవత్సరాల పరిపాలన ఆజ్ఞలు మార్చటము క్రీస్తు పూర్వం ఆరు వందల శతాబ్దంలో Daniel గారితో చెప్తే క్రీస్తు శకం నాలుగో శతాబ్దంలో అంటే సుమారుగా వెయ్యి సంవత్సరాల తర్వాత వెయ్యి సంవత్సరాల తర్వాత దేవుని యొక్క ఆజ్ఞను మార్చటానికి, విశ్రాంతి దినాన్ని మార్చటానికి పూనుకున్నారు ఈ యొక్క రాజ్య పరిపాలకులు. వారికి అధికారం ఎవరిచ్చారు? దేవుని యొక్క ఆజ్ఞను మార్చటం, ఆరాధన మార్చటం, ఆ అధికారము, ఆ శక్తి ఆ తనకు ఆ మార్చటానికి, ఆ సింహాసనంలో కూర్చోబెట్టడానికి ఎవరిచ్చారో తెలుసా? ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల వరకు చదవండి. దాని యొక్క అధికారమును, సింహాసనమును, గొప్ప అధికారమును, బలమును ఆ ఘట సర్పము ఆ రాజ్యానికి ఇచ్చింది. తద్వారా సాతానుడు వాళ్ళ వెనకాల ఉండి ఆలోచనిచ్చి వారికి ప్రేరేపింపచేసి అన్నీ కూడా మార్చివేయటానికి వాడు పూనుకున్నాడు. అయితే దేవుని యొక్క సంఘము బైబిల్లో ఎక్కడ కూడా ఎక్కడ కూడా బైబిల్లో ఆదివారం మార్చినట్టు కానీ, ఆదివారం ఆరాధన చేయమని కానీ, లేక ఆదివారం విశ్రాంతి దినమని కానీ ఎక్కడా లేదు. కానీ నిన్నటిదాకా ఇప్పుడిప్పుడే కొంచెం మార్పులు వస్తుంది. మొన్నటిదాకా ఆదివారమే విశ్రాంతి దినమని మరి బోధలు చేసిన బోధకులు ఇప్పుడిప్పుడే కొంచెం ఆదివారం విశ్రాంతి దినం కాదు, శనివారమే విశ్రాంతి దినం అని చెబుతూ ఆదివారం పునరుద్ధాన దినం అని మేము చేస్తున్నామని. సరే, పునరుద్ధాన దినము మరి ప్రార్థన చేయటమే, మరి మార్పు చేయటమే ఎక్కడైనా దేవుడు చెప్పాడా? పునరుద్ధానానికి గుర్తేంటి? మన రోమాపత్రిక ఆరో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ఒకటి నుంచి నాలుగు ఐదు వచనాల వరకు చూస్తే, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ ఆయన మరణములో పాలు పొందుతున్నారు. కనుక యేసుప్రభువారు చనిపోయి తిరిగి ఎలా లేచాడో మీరు కూడా మీ పాత జీవితాన్ని సమాధి చేసి, అంటే నీళ్ళలో మునిగి మరి నూతన జీవితముగా, నూతన వ్యక్తిగా తిరిగి క్రీస్తులో జీవించాలి, క్రీస్తులో మరి జన్మించాలి. అది ఆయన పునరుద్ధానానికి గుర్తు బాప్తిసం ఇచ్చాడు. కానీ ఒక రోజు, ఒక పూట, ఒక వారము అని ఆయన ఇవ్వాల. కనుక దేవుని యొక్క సేవకులు, నిజమైన సేవకులు, మరి దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడుతున్న దైవ సేవకులు, విశ్వాసులకి నేను చెప్పేది ఏంటంటే, మన నమ్మకాలు బైబిల్కి ఆధారమై ఉండాలి. మన బైబిల్ యొక్క నమ్మకం, బైబిలే మనకి ప్రామాణికం, బైబిలే మనకి ప్రామాణికం. కనుక బైబిల్ యొక్క ప్రామాణికం లేకుండా ఈనాడు ప్రపంచ మేధావులు అంటే అన్ని సంఘాలు ఉన్నాయి కదండి, ప్రపంచ మేధావులందరూ కూడా మరి సబ్బాతు విశ్రాంతి దినం శనివారమే, ఏడో రోజే అని అందరూ ఒప్పుకుంటున్నారు. అందరూ ఒప్పేసుకున్నారు, కానీ చేయట్లా. ఒప్పుకోవటానికి ఒప్పుకుంటున్నారు, కానీ ఒప్పుకొని బైబిల్ ఏం చెబుతుంది? ఒప్పుకొని విడిచిపెట్టి మరి మేలనేది చేయనెరిగి అలాగా చేయకపోతే పాపము కలుగును అని మనకి యాకోబు నాలుగు పదిహేడులో చూస్తాం. కనుక వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు చేయటానికి ముందుకు రావట్లేదు. కానీ కొంతమంది దైవ సేవకులు వారి జీవితాలను ప్రభు సమర్పించుకొని బైబిల్ యొక్క ఆజ్ఞానుసారంగా జీవించాలని దేవుని సన్నిధిలో వస్తూ ఉన్నారు. అయితే ఈ మార్పు ఎప్పుడు జరిగింది అంటే, ఈ మార్చే మార్పు అని మనం చూస్తే ఇది రోమా చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ క్రీస్తు శకము మూడు వందల ఇరవై ఒకటి మార్చి ఏడో తారీఖున ఆయన మరి మార్పును చేసిన తీరు మనము క్షుణ్ణంగా తెలుసుకుంటాము. దీనికి ఆనాడు ఈనాడు క్రైస్తవులందరూ కూడా అంగీకరిస్తున్నారు. ప్రియులారా, మన దైవ గ్రంథంలో ఉన్నది మాత్రమే మనకి ఆధారం. బైబిల్ లేనిది మనకి ఎందుకు? ఆ ప్రకారం మనము సెవెంత్ డే అడ్వెంటిస్ట్గా అంటే దేవుని యొక్క ఏడో దినము చేసేవారంగా ఉండాలి. సంఘము సత్యానికి తిలోదలకాలు ఇచ్చే రాజధోరణి అవలంబించిన కాలములలో విగ్రహారాధన మరి పొడచూపి సూర్యునికి సూచనగా నిలిచిన రవివారం అంటే ఆదివారము బైబిల్కి విరుద్ధముగా ఆరాధన దినముగా మార్చారు. ఇదే మన యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాల వరకు చూస్తున్నాం. ఈ కాన్స్టెంట్ పాలన కాలంలో నాణ్యాలకు ఒకవైపు యేసుక్రీస్తు నా పేరు, మరోవైపు సూర్య భగవానుడి యొక్క బొమ్మ ఉండేలా చూశారు. జ్యోతి స్వరూపమైన సూర్యునిపై మక్కువను విసర్జించే ధైర్యం చేయలేకపోయాడు కాన్స్టెంట్. ఇది ఆసక్తికరమైన సంగతి. దేవుడు నీతి ధర్మశాస్త్రములో పది ఆజ్ఞలు ఈ విషయానికి తేటతెల్లంగా చెప్పాడు. తేటతెల్లంగా యేసుక్రీస్తు వారు చెప్పాడు. ఏమని చెప్పాడు? నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదకొండవ వచనం, ఆరు దినములు నీ దేవుడైన యెహోవా ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉన్న సమస్తమును సృజించెను. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారి దగ్గరికి విశ్వాసములోకి కాన్స్టెంట్ చక్రవర్తి వచ్చాడే కానీ, కాన్స్టెంట్ చక్రవర్తి వచ్చాడే కానీ, ఏదైతే వారి యొక్క మరి పితృ పరంపర ఆచారములు ఏదైతే ఉందో ఈ సూర్య ఆరాధన, మరి నిమ్రోదు నుండి ఆదికాండం పదోధ్యాయం నిమ్రోదు నుంచి వచ్చి సంకల్పించిన ఈ సూర్యారాధన తరువాత ఆ సూర్య దేవుడు అంటున్న వాడి కొడుకు అంటున్న మరి తమ్మోజు తమ్మోజు యొక్క పేరున మరి ఆరాధన చేస్తూ మరి ఈనాడు మరి దేవుని యొక్క పేరు పెట్టుకున్న అనేకులు మరి ఆ యొక్క ఆచారాన్ని ఆ పద్ధతిని విడిచిపెట్టలేకపోయారు, మానుకోలేకపోయారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా దాన్ని ఆకర్షితులై ఉన్నారు. మరి వారు దేవుని యొక్క విశ్వాసంలో రావాలంటే ఇదిగో మీరు చేస్తున్న మరి సూర్య ఆరాధనే, ఆ సూర్యారాధన రోజే నేను సెలవు రోజుగా పెట్టేస్తున్నాను, చట్టం చేస్తున్నాను అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చి మరి దానికి ఆమోద ముద్రను పొంది పూర్తిగా ఐదు వందల ముప్పై ఎనిమిదిలో రాజ్యాధికారం మతాధికారం తీసుకున్న పేపసి సంఘము. దేవుడు పన్నెండు వందల అరవై సంవత్సరాలు ఈ సంఘము ప్రపంచాన్ని రాజ్య పరిపాలన చేస్తుందని మరి ప్రవచనాల్లో గ్రంథంలో దేవుడు రాపించి ఉన్నట్టుగా కరెక్ట్గా ఐదు వందల ముప్పై ఎనిమిదిలో రాజ్యాధికారం తీసుకున్న ఈ పేపసి సంఘము పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో అనగా ఈ మధ్యకాల సేవలో పన్నెండు వందల అరవై సంవత్సరాలు మరి దీన్ని దేవుని యొక్క సత్యాన్ని, దేవుని యొక్క మరి ఆజ్ఞలను, బైబిల్ యొక్క ఆరాధనను, సృష్టికర్త ఆరాధనను, రక్షకుడైన యేసుక్రీస్తు వారిని సైతము విస్మరించి మనుషుల యొక్క కల్పిత ఆరాధన తీసుకుని వచ్చేసారు. దాంట్లో బబులోని యొక్క ఆరాధన, బబులోని యొక్క ఆరాధన అక్కడ మరి సిఫరస్, అనేకమైన బబులోని యొక్క మరి ఆడదేవతలు, ఆడదేవతల పేరు మీదుగా వచ్చిన వీళ్ళు మరి మరియమ్మ కూడా ఒక దేవతేనని చెప్పేసి ఆ మరియమ్మను ప్రార్థన చేయటము, ఆ మరియమ్మను మ్రొక్కటము, ఇలాగ చేయటం ద్వారా ఏమైందంటే యేసుక్రీస్తు వారికి ఉన్న విలువ కూడా ప్రక్కన తీసేసి మరియమ్మ ద్వారానే వెళ్ళాలని ఆ బబులోని యొక్క ఆడదేవతల పేరు తీసుకొచ్చారు. ఇలాగా సంఘమంతా కూడా కల్ముషముతో భ్రష్టు పట్టిపోయింది. మరి ఇప్పుడు మనం ఒక్కొక్కటి సరి చేసుకోవాలి. ఒక్కొక్కటి సరి చేసుకొని మన దేవుని యొక్క ఆజ్ఞలోను విశ్వాసములోను విధేయతలోను వచ్చి ఆ యొక్క ఏడో దిన సబ్బాతును చేసి ఆ యొక్క రెండవ రాకడ కొరకు మనము సిద్ధపడాలి. వారిని సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అంటారు. అలాంటి ఆ యొక్క సెవెంత్ డే అడ్వెంటిస్ట్ యొక్క శేషించబడిన దేవుని యొక్క సంఘము, దీని వెనకాల దేవుని యొక్క హస్తం ఉంది. వచ్చేవారము ఎంత బలముగా దీని వెనకాల దేవుని యొక్క శక్తి ఉందో, అలాగనే మరి యొక్క సంఘము ఏడో దినం ఏదైతే ఉందో అది బైబిల్లో దేవుడు చెప్పబడిన విధానాన్ని మనం గమనిస్తాము. కనుక దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయమంది నాయన ఇదిగో మనుషుల యొక్క పరంపర ఆచారములనే మరి సంఘములో పెట్టి అలనాడు మా పూర్వీకులు పెట్టిందే ఇప్పటికే మేము చేస్తూ ఉన్నాం. కానీ మీ సేవకుల ద్వారా వాక్యము ద్వారా ఈరోజు మాట్లాడి ఏది మరి ఆ కల్పిత సంఘము అని మేము తెలుసుకున్నాం. కనుక మేము వాటి నుంచి బయటపడటానికి మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి. మీ ఆజ్ఞ యొక్క విధేయతలకు మాకు నడిపించమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించమని, ఈ యొక్క కార్యక్రమాన్ని దాతలను ప్రత్యేకించి ఆస్వాదించి ఆరోగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.